అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్కు భాగస్వామిని కల్పించుట అనగా షిర్క్ తెలుసుకుందాం. ఇది నిషిద్ధాలలో ఘోరాతి ఘోరమైనది. దీనికి ఆధారం అబూ బకర్ రదియల్లాహు అన్హు గారి ఉల్లేఖనం. ఈ హదీస్ తెలుసుకుందాం. సహీ బుఖారీ 2654, ముస్లిం 87. ఘోర పాపాలలోనే మరీ ఘోరమైన పాపం ఏదో తెలుసా అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు 3 సార్లు ప్రశ్నించారు. దానికి వారన్నారు, తప్పక తెలుపండి ప్రవక్త అని. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, అల్లాహకు భాగస్వాములను కల్పించుట అని. అల్లాహకు షిర్క్ తప్ప ఏ పాపాన్నైనా క్షమించగలడు. దానికి ప్రత్యేకమైన పశ్చాత్తాపంతో క్షమాభిక్ష కోరడం, తౌబా చేయడం అని అర్థం తప్పనిసరి. అల్లాహ్ ఇలా ఆదేశిస్తున్నారు, నిశ్చయంగా అల్లాహ్ తనకు భాగస్వామిని కల్పించటాన్ని ఏమాత్రం క్షమించడు. అది తప్ప ఏదైనా దేనినైనా తాను కోరిన వారిని క్షమిస్తారు. సూరా నిసా 4:48. షిర్క్లో ఒక రకం పెద్ద ఘోరమైన షిర్క్, షిర్కే అక్బర్. ఇది ఇస్లాం నుండి బహిష్కరణకు కారణమవుతుంది. తౌబా చేయకుండా అదే స్థితిలో మరణించేవాడు నరకంలో ప్రశ్నించి అందులో శాశ్వతంగా ఉంటాడు. ముస్లిం సమాజంలో ప్రబలి ఉన్న చాలా రకమైన షిరిక్లు ఉన్నాయి. వాటిలో కొన్ని రకాలు ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.